ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి క్యాటలాగ్ శారీస్ అండి. ఇవి చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. శారీ మొత్తం కూడా ఇది ప్రింటింగ్ వస్తుందండి. ఈ శారీస్ అయితే హాఫ్ అండ్ హాఫ్ టైప్లో వస్తాయి, చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. ఇప్పుడైతే లేటెస్ట్గా వస్తున్నాయండి శారీస్. ప్రైస్ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో క్యాటలాగ్ శారీస్, హెవీ క్వాలిటీ అండి. హాఫ్ అండ్ హాఫ్ టైప్లో ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. ఇలా వైట్ పెయింటింగ్ ఉంటుందండి శారీ మొత్తం కూడా. దోసి dark blue colour combination border చేశారు. ఈ విధంగా హాఫ్ అండ్ హాఫ్ టైప్ వస్తుంది శారీ. బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది, వర్క్ బ్లౌజ్ వచ్చేసారు శారీకి అయితే. టూ హ్యాండ్స్ కూడా హెవీ వర్క్ అనేది వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. డార్క్ మ్యాచింగ్లో వచ్చేసాయండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. ఈ విధంగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వైట్ పెయింటింగ్తో వస్తుందండి శారీ అయితే. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి. దోసి బ్లౌజ్ అండి. దోసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసారు. అన్ని శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అందరూ కూడా లైక్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేశారంటే ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయండి మన ఛానల్ నుంచి అయితే. డైలీ కూడా టూ వీడియోస్ అనేవి కంపల్సరీగా వస్తాయి. This blouse అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్. ఈ మ్యాచింగ్ అయితే చాలా త్వరగా అయిపోతుందండి. ఎల్లో కలర్ చాలా మంది అడుగుతున్నారు, ఈ type yellow half and half type కావాలని. ఇది వచ్చి కాఫీ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చారు ఇచ్చేసారు. కలర్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చి టమాటా కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా క్లాస్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్ కలర్స్ ఇవన్నీ కూడా. This black combination అండి. సిలెక్ట్ కలర్ కాంబినేషన్లో శారీ వస్తుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇస్తారు. వీడియో ఎలా ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.